హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో అప్పు అయితే పది లక్షలు ఉంది కానీ ఆదాయం పెరిగే పరిస్థితే లేదు అని అనుకునే వాళ్ళకి, అప్పు తీర్చడానికి కనీసం అమ్ముదామంటే ఆస్తి ఏమీ లేదు, మరి పది లక్షల అప్పుని ఏ విధంగా తీర్చాలి, అది కూడా యాభై వేల జీతంతో అని అనుకునే వాళ్ళకి ఈ ఐడియా బాగా యూజ్ అవుతుంది అనేది నా అభిప్రాయం అండి. ఈ కామెంట్ వచ్చి ఆల్మోస్ట్ నెల నెల పదిహేను రోజులు కానీ నెల ఇరవై రోజులు కానీ అవుతుంది. అప్పటి నుంచి వీడియో అయితే చేయలేకపోయానండి. నేమ్ కూడా మర్చిపోయాను, సారీ, ఏమీ అనుకోవద్దు. సరేనండి, ఇప్పుడు ఆ పది లక్షల అప్పును ఏ విధంగా తీర్చచ్చు అనేది ఒక చిన్న ఐడియా రూపంలో మీ అందరితో షేర్ చేద్దాము అనుకుంటున్నానండి. ఎవరికైనా యూజ్ అయ్యి ఉపయోగకరంగా ఉంది, బాగుంది అనిపిస్తే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియో బాగుంది, నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. మీరు లైక్ ఇవ్వడం వలన ఈ వీడియో నిజంగా ఎవరికైతే అప్పు ఉందో వారి దాకా చేరుతుంది. అలానే ఈ వీడియో కూడా కొంచెం బూస్టప్గా ఉంటుందండి. అలానే ఈ వీడియోపై అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో మీ ఇంట్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ లేదా మీ బంధువులకు కానీ ఎవరికైనా అవసరం ఉంది అంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి వచ్చేసరికి పది లక్షల అప్పును ఏ విధంగా తీర్చొచ్చో చూద్దాము. అప్పు అనేది ఉన్నప్పుడు అయితే మన ఆదాయమైనా పెరగాలి, లేదంటే మన ఖర్చులైనా తగ్గాలి, సేవింగ్స్ అయినా ఉండాలండి. ఇవేమీ లేనప్పుడు కొంచెం కష్టమే అయినా సరే ఈ ఐడియాని కనుక ఫాలో అవుతే అప్పులు ఊబి నుంచి త్వరగానే బయటకు వచ్చేయచ్చు. అదేంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. పది లక్షల రూపాయలు అప్పునైతే తీసుకుని వచ్చారు కదండి. ఆ పది లక్షల అప్పుని ఎవరెవరి దగ్గర ఎంతెంత వడ్డీకి తీసుకున్నారు అనేది ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. ముందు ఎక్కువ వడ్డీ ఉన్నటువంటి అప్పుని రాస్తున్నాను. మీరు నాకు చెప్పిన దాని ప్రకారం ఐదు లక్షలకి మూడు రూపాయల వడ్డీ, మూడు లక్షలకి రెండు రూపాయల వడ్డీ, రెండు లక్షలకి ఒక రూపాయి వడ్డీ అని చెప్పేసి అన్నారు. ఏమీ అనుకోవద్దండి, మీ పేరు మర్చిపోయాను. ఇట్లా ముందైతే మనకి ఎంతెంత వడ్డీలు ఉన్నది ఒకసారి రా రాస్తున్నాను. ముందైతే మీ దగ్గర ఏమైనా చిన్న చితక గోల్డ్ కనుక ఉంటే దానిని వీలుంటే తాకట్టు పెట్టండి, మళ్ళీ తీర్చుకునే ఉద్దేశం ఉంటేనే. లేదు ఇప్పుడు మా వల్ల కాదు అనుకుంటే అమ్మేసి ముందైతే రెండు లక్షలు ఉన్నాయి కదా రూపాయి వడ్డీది, అదైతే తీర్చేయచ్చండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు.
అలానే జీతం వచ్చేసి యాభై వేలు అన్నారు కదండి. ఇందులో ఖర్చులు పాతిక వేలు, అలానే అప్పుకి వడ్డీకి ఒక పాతిక వేలు తీస్తున్నాను అనేసి అన్నారు. ప్రతీ నెల కూడా వడ్డీలకి కావచ్చు, లేదా ఒక పదేసి వేలు ఐదేసి వేలు కింద అప్పు తీర్చేద్దాము అని కావచ్చు, మీరైతే ఇరవై ఐదు వేలు అయితే అప్పుకి వేసుకున్నానన్నారు. నా ఉద్దేశం ప్రకారం ముందు మూడు రూపాయల వడ్డీ ఉన్నటువంటి అమౌంట్ని అయితే తీ తీర్చేయాలి అన్నది నా అభిప్రాయం అండి. ఎందుకంటే మూడు రూపాయల వడ్డీ ఇప్పుడు మీరు చెప్పిన వడ్డీల కన్నా కూడా కొంచెం ఎక్కువ కాబట్టి. ముందైతే ఐదు లక్షలకి ఒక చీటీ అయితే వేసుకోండి. చీటీ వేసుకునే ముందు కొంచెం అయితే ఆలోచించండి. ఎందుకంటే చీటీ వేసుకునేటప్పుడు మనకి బాగా తెలిసిన వాళ్ళ దగ్గర కానీ లేదా బ్రాండెడ్ చీటీ ఫైనాన్స్ సంస్థలు చాలానే ఉన్నాయి, అందులో కానీ ఒక చీటీ అయితే వేసుకోండి. మనకి బాగా తెలిసిన వారి దగ్గర చీటీ వేసుకున్నట్టయితే చీటీ కట్టినా కూడా భయం ఉండదు. లేదంటే ఈ రోజుల్లో చీటీలు కట్టించుకుని ఏం చేస్తున్నారు అనేది కూడా స్పెషల్గా చెప్పనవసరం లేదు. కాబట్టి బాగా తెలిసిన వాళ్ళ దగ్గర ఒక ఐదు లక్షల రూపాయల చీటీని వేయండి. అది కూడా పది నెలలకు వేయొద్దండి. ఎందుకంటే పది నెలల చీటీ వచ్చేసి పదవ నెలలో మనం యాభై వేలు కట్టాల్సి ఉంటుంది. అలానే స్టార్టింగే మనం ముప్పై ఆరు వేలు కట్టాల్సి ఉంటుంది. మీరు అప్పుకే ఇరవై ఐదు వేలు వాడుతున్నప్పుడు ముప్పై ఆరు వేలు స్టార్టింగే కట్టలేరు కాబట్టి ఇరవై నెలల చీటీ అయితే వేసుకోవచ్చండి. ఈ ఇరవై నెలల చీటీ అనేది పద్దెనిమిది వేల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది నాకు తెలిసిన దాని ప్రకారం. అంటే నేను కూడా చాలాసార్లు ఐదు లక్షల చీటీ వేశానండి, ఇరవై నెలలది వేశాను కాబట్టి పద్దెనిమిది వేలతో స్టార్ట్ అవుతుందని నాకు తెలుసు. పద్దెనిమిది వేలు అంటే కరెక్ట్గా పద్దెనిమిది వేలే ఉండదండి, పద్దెనిమిది వేలు ఒక వంద రెండు వందలు అలా ఉంటుంది. ఇరవై ఐదు వేలతో ఎండ్ అయితే అవుతుంది. మనము దీనిని పదో నెలలో చీటీ కనుక ఎత్తేస్తే, అంటే పదో నెలలో చీటీ పాడేస్తే మనకి ఖచ్చితంగా నాలుగు లక్షల పైనే వస్తుంది. లేదు నాలుగు లక్షలే వచ్చింది అనుకుందామండి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ నాలుగు లక్షలు అప్పు అయితే తీర్చేయాలి. ఐదు లక్షలు ఇవ్వాల్సిన వాళ్ళకి నాలుగు లక్షలు అయితే ఇచ్చేస్తాము ఈ చీటీ రూపంలో. ఇరవై నెలల దాకా ఉంటే ఐదు లక్షలు వస్తాయి కదా అనే డౌట్ మీకు రావచ్చండి. నిజమే, ఇరవై నెలల దాకా ఉంటే వాళ్ళ వాళ్ళ కమిషన్ తీసుకుని ఐదు లక్షలు మనకి ఇస్తారు. కాకపోతే మనం చీటీ పరంగా మనీని పే చేసినప్పుడు రూపాయిన్నర వడ్డీకి తీస్తారండి వాళ్ళు. మనం అప్పు కట్టాలి కాబట్టి మూడు రూపాయల వడ్డీ కాబట్టి కొంచెం ఎక్కువ అవుతుందనేసి పదవ నెలలో అయితే తీసుకుంటే నాలుగు లక్షలు వస్తుంది. అంతకన్నా ముందే చీటీ ఎత్తేస్తే మాత్రం రెండు మూడున్నర అట్లా వస్తుందన్నమాట. అందుకు పదవ నెల కానుంచి మనకి నాలుగు లక్షలు పెరుగుతూ ఉంటుంది. కాబట్టి పదవ నెలలో చీటీ పాట అనేది ఉత్తమము అనేది నా అభిప్రాయము. అంటే అన్ని చోట్ల ఇలానే ఉండాలని ఏమీ లేదండి. ఇంచుమించు నేను ఐదు లక్షల సీట్లు ఒక నాలుగైదు వేశాను. అవన్నీ కూడా నాకు పదో నెల సరికి నాలుగు లక్షల పైనే అయితే వచ్చేది. అంటే నాలుగు లక్షల పదివేలు, నాలుగు లక్షల ఇరవై వేలు అలా అనమాట.
ఈ మూడు రూపాయల వడ్డీ వాళ్ళకి కంపల్సరీ నెల నెల కూడా మీరు వడ్డీ అయితే ఐదు లక్షలకి పే చేసేస్తే మీకు కొంచెం ఈజీగా ఉంటుందండి. అంటే ఉదాహరణకి వన్ ఇయర్కి ఐదు లక్షలకి మూడు రూపాయలు చొప్పున లక్ష ఎనభై వేలు అయితే వడ్డీ అవుతుంది కదా. దాన్ని డివైడెడ్ బై పన్నెండు చేస్తే మనకి నెలకు వచ్చేసి పదిహేను వందలు అయితే అవుతుంది. ప్రతి నెల కూడా పదిహేను వందలు చొప్పున ముందే వడ్డీ పే చేసేసారు అనుకోండి, అప్పుడు మనం పదవ నెలలో నాలుగు లక్షలు అసలు ఇచ్చేస్తాము, ప్లస్ వడ్డీ ఐదు లక్షలకి వడ్డీ ఇచ్చేస్తాము. అప్పుడు మనం ఇచ్చిన ఆ పదో నెలలో ఒక లక్ష ఉండిపోతుంది, దానికి మూడు రూపాయలు వడ్డీ ఉంటుందండి. ఆ నెలది డేట్ వేసుకోవాలన్నమాట. కొంచెం గొంతు పోయింది, ఏమీ అనుకోవద్దండి, కొంచెం కోల్డ్ ఉండింది. ఇది ఇరవై నెలల చీటీ కాబట్టి ఇరవై నెలలు కట్టాల్సి ఉంటుంది. ఈ చీటీ అయ్యేసరికి మీరు వెంటనే మరొక చీటీని అయితే వేయాల్సి ఉంటుందండి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత వేసుకోవచ్చు. దీనికన్నా ఎఫ్డి కానీ లేదా పోస్ట్ ఆఫీస్లో కానీ పే చేయడం బెస్ట్ అని అనుకోవచ్చండి. కానీ ఎఫ్డీలో కన్నా పోస్ట్ ఆఫీస్లో కన్నా మనం కట్టే వడ్డీ రేటు ఎక్కువండి. దాని గురించే చీటీ అని చెప్పేసి అంటున్నాను. ఇది నాకు వచ్చిన చిన్న ఐడియా మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. ఇక మరొక ఇరవై నెలల్లో ఇంకొక ఐదు లక్షల చీటీ కనుక మనం వేసినట్లయితే సేమ్ ఇలాగే పదో నెలలో మనం చీటీ కనుక పాడుకున్నట్టయితే మరొక నాలుగు లక్షలు అయితే వస్తాయి కదండి. ఆ నాలుగు లక్షల్లో ఒక లక్ష రూపాయలు మూడు రూపాయల వడ్డీ ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చేస్తాము. అలానే ప్రతి నెల మూడు రూపాయల వడ్డీ ఉన్నటువంటి వాళ్ళకి మనం వడ్డీ అయితే కడుతూ వస్తున్నాం కాబట్టి ఆ ఐదు లక్షలు అనేది అప్పు తీరిపోతుంది. ఇక తరువాత మూడు లక్షలు ఉన్నటువంటి వాళ్ళకి మిగిలినటువంటి మూడు లక్షలు అసలైతే ఇచ్చేస్తాము. ఇక వడ్డీకి ఎలా ప్లాన్ చేయొచ్చు అనేది ఒక చిన్న ఐడియా రూపంలో మీ అందరితో షేర్ చేస్తానండి. మీరు మూడు లక్షలకి వెయ్యి రూపాయలు వడ్డీ అవుతుంది అనుకోండి, రెండు రూపాయలు చొప్పున. మీరు ప్రతి నెల వడ్డీ కట్టుకుంటాము అంటే ఇబ్బందే లేదు, అలా ప్రతి నెల వడ్డీ కట్టేసి మూడు లక్షల అప్పు తీర్చచ్చు. లేదంటే ఖర్చులని ఇంకొంచెం తగ్గించుకోగలిగితే ఒక ఐదు వేలైనా ఖర్చుల్లో మిగిల్చుకోగలిగితే దానిని మీరు ఆర్డీ చేసుకుని ఎఫ్డీ కింద మార్చుకోవడము, లేదా పోస్ట్ ఆఫీస్లో మూడు సంవత్సరాల పాటు డిపాజిట్ అనేది చేసుకోవడమో చెయ్యాలండి. ఇది దేనికి యూజ్ అవుతుంది అనేది నేను ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడైతే మనకి నలభై నెలల్లో మనకి ఎనిమిది లక్షల అప్పు అయితే తీరిపోయింది. మన దగ్గర గోల్డ్ కానీ ఉన్నట్టయితే ఆ రెండు లక్షల అప్పు కూడా అప్పుడే తీరిపోతుందండి. ఒకవేళ ఇన్ కేస్ గోల్డ్ కానీ లేనట్టయితే అప్పుడు ఈ ఐదు వేలు అంటే ఐదేసి వేలు ఖర్చులు తగ్గించుకుని ఈ ఐదు వేలని ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ చేసుకున్నట్టయితే, అంటే ఇంచుమించు నలభై నెలలు అంటే మూడు సంవత్సరాలు, ఆ మూడు సంవత్సరాలకి మనకి ఈ అమౌంట్ మన చేతికి వస్తుందన్నమాట. ఒకవేళ గోల్డ్ కనుక మన దగ్గర లేనట్టయితే, గోల్డ్ తాకట్టు పెట్టి ఆ రెండు లక్షలు తీర్చలేనట్టయితే.
ఇరవై ఐదు వందలు వచ్చేసి మనం ఆర్డీలో పెట్టుబడి పెడతాము, దాన్ని ఎఫ్డీ కింద కన్వర్ట్ చేయొచ్చు. అలానే ఇరవై ఐదు వందలు వచ్చేసి పోస్ట్ ఆఫీస్లో మనమైతే పెట్టుబడి పెడతామన్నమాట. సంవత్సరానికి ముప్పై వేలు మనం పెట్టుబడి పెడతాము, ప్లస్ వడ్డీ వస్తుంది. అలానే మనం మూడు సంవత్సరాలకి కాబట్టి తొంభై వేలు అసలు ప్లస్ వడ్డీ వస్తుందన్నమాట. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో డెబ్బై పైసలు ఎనభై పైసలు వస్తుందండి. అదే ఎఫ్డిఆర్డీలో అయితే ఎనభై పైసలు కానీ తొంభై పైసలు కానీ వస్తుంది. ఒక్కొక్కసారి పది అంటే వంద కూడా రావచ్చు, అంటే రూపాయి కూడా రావచ్చు. అప్పుడు అసలు ప్లస్ వడ్డీ వచ్చేసి నేను చాలా తక్కువే వేస్తున్నాను, రెండు లక్షల పదివేలు మాత్రమే వేస్తున్నానండి. దీంతో మీరు ఆ రెండు లక్షల అప్పును కూడా తీర్చేయచ్చు. అలా కాకుండా మీ దగ్గర ఏదైనా గోల్డ్ కనుకుంటే ఆ గోల్డ్ని మీరు తాకట్టు పెట్టి ఆ అమౌంట్ని ఆ నలభై నెలల్లోనే తీర్చేశారనుకోండి, ఇదైనా నలభై నెలల్లోనే తీరిపోతుందండి. ఎందుకంటే ఐదు వేలు మనం ముందే ఇన్వెస్ట్ చేస్తాం కాబట్టి తీరిపోతుంది. ఒకవేళ గోల్డ్ కనుక మన దగ్గర ఉంటే మనం ఈ రెండు లక్షల పదివేలని కూడా సేవ్ చేసినట్లు అవుతుందన్నమాట. అప్పుడు మనకి అప్పు తీరినట్టు ఉంటుంది, ఈ రెండు లక్షల పదివేలు మన సేవింగ్స్లోకి కొంత ఏర్పడినట్టు ఉంటుంది. ఒకవేళ నలభై నెలల్లో తీర్చలేకపోతే ఇంకొక ఇరవై నెలలు పెంచుకుని అరవై నెలల్లో తీర్చచ్చండి. కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అప్పుల బాధ నుండి మనం త్వరగా బయటపడాలి అంటే ఖర్చులను అయితే కొంచెం తగ్గించుకోవాల్సి ఉంటుందండి, లేదా ఆదాయాన్నైనా పెంచుకునేటట్టు ఉండాలి. ఆదాయం పెరగట్లేదు అనుకున్నప్పుడు, వడ్డీలు అవి కట్టలేకపోతున్నాము అనుకున్నప్పుడు ఈ ఐడియా కాస్త ఉపయోగపడుతుంది అనేది నా అభిప్రాయం అండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అని చెప్పేసి అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.